హలో, ఎగ్ బజ్జీ తయారు చేసే విధానం. దానికి బాయిల్డ్ ఎగ్స్ 4 తీసుకున్నాం. శనగపిండిని జల్లించుకోవాలి ఉండలు లేకుండా. ఏమన్నా చెత్తగిన ఉంటే జల్లించుకుంటే పోతుంది కాబట్టి జల్లించుకోవాలి. దాంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, ఓమను నలిసి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. చిటికెడు వంట సోడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నీళ్ళను వేసుకొని నేను వీడియోలు చూపించిన విధంగా పిండిని ఆ విధంగా కలుపుకోవాలి. ఒక కడాయిలో నూనె పోసిన తర్వాత ఎగ్స్ను 2 2 పార్ట్స్గా డివైడ్ చేసిన. మీరు 4 4 పార్ట్స్గా కూడా డివైడ్ చేసుకోవచ్చు. అట్లా ఫస్ట్ నుంచి ఏదో ట్రై చేసినా కూడా అంత కరెక్ట్ రాలేదు, అందుకే స్పూన్తో ట్రై చేసిన. స్పూన్ తోటి బాగా వచ్చినాయి, కానీ జాగ్రత్త పేలుతాయి. మెల్లగా సిమ్లో పెట్టి కొంచెం కాల్చుకోవాలి, లేకపోతే పేలే అవకాశాలు ఉన్నాయి. రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకొని ఆనియన్స్ వేసుకొని ధనియాల పొడి వేసుకొని తింటే సూపర్ రెడీ.